హాయ్ హలో అండి, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే మీకు బెల్లం బూరెలు ఎలా చేయాలి అనే ప్రాసెస్ అయితే చూపిస్తాను. పిండి కలపడం అయితే లేదండి, పిండి అయితే కలపడం వీడియో అయితే లేదు, స్కిప్ చేశాను. మీకైతే చేయడం అయితే చూపిస్తాను, ఎలా చేయాలి అనేది అయితే నేను చూపిస్తాను. చేతితోటి అద్దుకొని ఆయిల్లో వేసుకోవాలి. క్లియర్గా అయితే చూడండి. నేనైతే న్యూగా స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్ని. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోస్కి, షార్ట్స్కి అన్నిటికీ లైక్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీకు చూపిస్తాను చూడండి, ఎలా చేస్తానో అయితే చూడండి మీరు. అలా బాల్ చేసుకొని అలా దాని మీద పెట్టి అలా చేతితో అద్దుకొనేసి చిన్నపాటి ఒక పూరిలాగా అనుకోండి, దాన్ని తీసేసుకొని ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. తీసేసి ఆయిల్లో అయితే వేయాలి. ఆయిల్లో అయితే వేసిన మళ్ళీ సేమ్ సేమ్ యాస్టీస్గా బాల్స్ అలాగే చేసుకొని చేస్తూ ఉండాలి. చేతికి ఆయిల్ తీసుకొని చాలా బాగుంటాయి. దీంట్లో ఏమేమి వేసానంటే బియ్యం పిండి, చపాతీ పిండి, బెల్లం, సాల్ట్, కొంచెం సోడా. సోడా కావాలి అనుకున్న వాళ్ళైతే వేసుకోవచ్చు, లేదు వద్దు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే నేను మాత్రం కొంచెం లైట్గా వేసుకున్నాను. కావాలి అంటేనే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ సాల్ట్ మాత్రం కంపల్సరీ ఉండాలి. ప్రతి స్వీట్లో అయితే సాల్ట్ ఉండాలండి, కొంచెం చిటికెడు, ఎందుకంటే టేస్ట్ వస్తుంది సాల్ట్ వల్ల. ఇంకా బెల్లంని కూడా మరిగించేసుకొని పిండి కలుపుకుంటే ఇంకా బాగుంటుంది హాట్ వాటర్ తోటి. మరీ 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 మరుగుతు మరీ కాదు, ఎక్కువ కాదు, మీడియం హాట్ వాటర్ తోటి పిండి కలుపుకుంటే మాత్రం మంచిగా అనేది చాలా అనేది బాగుంటుంది.
చూస్తున్నారు కదండి ఎలా అయితే పొంగుతున్నాయో. పొంగడం మాత్రం భలే అనిపించిందండి. అన్నీ అయితే అయిపోయాయి. మీకైతే టేస్ట్ చేసి అయితే చూపిస్తాను చూడండి. ఓపెన్ చేసి చూడండి ఎలా ఉబ్బిపోయిందో. అలా ఓపెన్ చేసి చూడండి, బాగుంది కదా. తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తిని కూడా చూపిస్తాను చూడండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఎలా ఉన్నాయో మీరు కూడా తినేసి చెప్పండి. నాకైతే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా చాలా నచ్చేసాయి కూడా. అప్పుడప్పుడు ఇలాంటివి చిన్న ఇలాంటివి చేసుకొని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్.